భారతదేశంలో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన త్రయంబకేశ్వర ఆలయం మహారాష్ట్రలో ఉంది. నాసిక్ జిల్లాలో ఉన్న ఈ శివుడి ప్రాచీన ఆలయం పేరు చెబితే మనస్సు ఆధ్యాత్మికత్వంతో ఉప్పొంగుతుంది. ఆ పేరుకు అర్థం ఏంటంటే త్రి అంబక అంటే మూడు కళ్ళు కల శివుడు. భగవంతుణ్ణి త్రిమూర్తిగా అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల స్వరూపంగా దర్శించుకోవచ్చన్న విశ్వాసం ఈ ఆలయంలో ఆధారమవుతుంది. ఈ ఆలయ విశిష్టత శివలింగ రూపంలోనే మొదలవుతుంది. సాధారణంగా శివలింగం ఒకే రూపంలో కనిపిస్తుంది. కానీ త్రయంబకేశ్వర్లో ఇది భిన్నంగా ఉంటుంది. ఇక్కడ భక్తులు చూసే శివలింగం కింద భాగంలో ఉండి ఎప్పటికీ తడిగా ఉండే రూపంలోనే ఉంటుంది. పైగా ఇది మూడింటి సంకలనం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా మూడు చిన్న లింగాలు శివలింగంలో ప్రత్యక్షమవుతాయి. ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రత్యేకమైన శివలింగాల్లో ఒకటి. భక్తులు ఇక్కడికి ప్రపంచవ్యాప్తంగా వస్తూ ఆధ్యాత్మిక శుద్ధి, మోక్షం కోసం గోదావరి తీరంలో పుణ్యస్నానాలు చేస్తారు. పురాణాల ప్రకారం త్రయంబకేశ్వర్ ఆలయ చరిత్రలో అతి ముఖ్యమైన పాత్ర ఋషి గౌతముడు మరియు ఆయన భార్య అహల్యాదేవికి ఉంది. అప్పట్లో ఈ ప్రాంతంలో తీవ్ర కరువు రాజ్యమేలేది. ప్రజలు తాగునీరు దొరక్క చాలా ఇబ్బందులు పడేవారు. అప్పుడు గౌతమ మహర్షి తన భార్యతో కలిసి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. వారిద్దరి తపస్సుకి ఇంద్రుడు సంతృప్తి చెంది ఆయన వారికి ఒక పవిత్రమైన జలాశయాన్ని వరంగా ఇస్తాడు. అది ఎప్పటికీ ఇంకిపోదు. ఈ జలాశయం వల్ల ఆ ప్రాంతం పునర్జీవమై ప్రజల జీవితం మళ్లీ సుస్థిరమవుతుంది. అయితే గౌతముడు చేసిన తపస్సు నచ్చని ఇతర ఋషులకు గౌతమునిపై కలిగిన అసూయ కారణంగా వాళ్ళు కుట్ర పన్ని ఒక బక్క చిక్కిన గోమాతను ఆయన పొలంలో వదిలేస్తారు. గౌతముడు దాన్ని తోసివేయబోతున్నప్పుడు అది చనిపోతుంది. వెంటనే ఇతర ఋషులు గౌతమునిపై గోహత్య ఆరోపణలు మోపుతారు. ఇది ఒక మానవుడిపై కాకుండా ఒక మహర్షిపై జరిగిన అత్యంత దారుణమైన అపవాదం. గౌతముడు దీన్ని తట్టుకోలేక అహల్యతో కలిసి ఈ అపవాదు నుంచి విముక్తి కావాలని శివుణ్ణి ప్రార్థిస్తాడు. శివుడు వారి భక్తికి మోహితుడై నిజాన్ని బహిర్గతం చేస్తాడు. ఈ అపవాదం నుంచి విముక్తి ఇచ్చిన తర్వాత గౌతముడు ఒక పెద్ద వరం అడుగుతాడు. ఈ భూమికి శాశ్వతంగా పవిత్ర గంగ కావాలి, అంతేకాకుండా మీరు స్వయంగా ఇక్కడే నివసించాలి అని శివుణ్ణి వరం అడుగుతాడు. అప్పుడు శివుడు తన తృతీయ నేత్రం నుంచి గంగా జలాన్ని విడుదల చేస్తాడు. ఈ నది గోదావరి పేరుతో ప్రసిద్ధి పొందింది. శివుడు తానే త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగంగా ఆవిర్భవించి అక్కడే స్థిరంగా నిలిచి ఉన్నాడు. అలా త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగంగా శివుడు ఆవిర్భవించాడన్నమాట. ఈ త్రయంబకేశ్వర్ ఆలయ నిర్మాణ శైలి అనేది దాని ఆధ్యాత్మికతకు తోడు భౌతికంగా కూడా ఎంతో అందంగా ఉంటుంది. ఈ ఆలయాన్ని నల్లరాయి అంటే బసాల్ట్ స్టోన్తో నిర్మించారు. గోపురాలు, మంటపాలు, ద్వారాలు అన్నీ శిల్పకళకు అద్భుత ఉదాహరణలు.
ఆలయ ప్రవేశ ద్వారం శిల్పాలతో నిండుగా ఉంటుంది. ఈ ఆలయ గర్భగుడిలోని శివలింగానికి పై భాగాన ఉన్న కలశం బంగారంతో తయారైంది. దీన్ని హేమ కలశం అంటారు. ఇందులో వజ్రాలు, పచ్చలతో కూడిన ఆభరణాలుంటాయి. ఈ ఆభరణాలను ప్రతి సోమవారం సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల మధ్య భక్తులకు దర్శనార్థం ఉంచుతారు. ఆలయ నిర్మాణ శైలి అద్వితీయంగా ఉంటుంది. లోపల ఉన్న శివలింగంపై సోమవారం రోజుల్లో మాత్రమే చూపించబడే వజ్రాల మకుటం భక్తులకు దర్శనమిస్తుంది. ఈ ఆలయానికి సంబంధించి 17వ శతాబ్దంలో జరిగిన ఘోర సంఘటనను మనం మరోలేం. 1690లో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ తన సైన్యాన్ని పంపి ఈ ఆలయాన్ని ధ్వంసం చేయించాడు. మసీదు గుంత నిర్మించి ఆలయ శిథిలాలపైనే ఆధిపత్యం చూపించే ప్రయత్నం చేశాడు. ఆయన నాసిక్ నగరానికి మరో పేరు కూడా పెట్టాడు. అయితే తర్వాత మరాఠాలు తిరిగి ఈ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నారు. పేష్వా నానాసాహెబ్ అంటే బాలాజీరావు ఈ ఆలయాన్ని తిరిగి నిర్మించేందుకు ప్రయత్నం చేశాడు. ఆయన 1755 నుంచి 1786 మధ్య ఆలయ పునర్నిర్మాణాన్ని చేపట్టి అప్పట్లో దాదాపు 16 లక్షల రూపాయలు ఖర్చు చేశారు. ఇది నేటి విలువలో చూస్తే వేల కోట్ల రూపాయలకు సమానం. ఆలయ ఆధ్వర్యంలో ఆలయ నిర్మాణంలో ఉన్న ప్రతి భాగం, శిల్పాల నాణ్యత, రాళ్ల కలప, మూల సూత్రాలు అన్నీ అత్యున్నతంగా తీర్చిదిద్దబడ్డాయి. పేష్వా కుటుంబం ఆలయానికి అనేక ఆభరణాలు, బంగారు కలశాలు, మకుటాలు, ధాతు విగ్రహాలు దానం చేశారు. ఇవన్నీ ఆలయ ఘనతను మళ్లీ వెలుగులోకి తీసుకొచ్చాయి. త్రయంబకేశ్వర్ ఆలయంలోని గర్భగుడి అనేది ఒక అద్భుతమైన దైవరహస్యానికి కేంద్ర బిందువుగా నిలిచింది. సాధారణంగా మనం శివలింగాన్ని భూమి మీదనే చూస్తాం. కానీ ఈ ఆలయంలో శివలింగం భూమికి లోపలుంటుంది. పైభాగాన్ని చూస్తే కేవలం ఒక నేత్రం మాత్రమే కనిపిస్తుంది. అదే త్రినేత్ర శివుడికి సంకేతం. లోపల ఉన్న శివలింగంపై సోమవారం రోజుల్లో మాత్రమే చూపించబడే వజ్రాల మకుటం భక్తులను ఆకర్షిస్తుంది. ఇది పాండవులు సమర్పించినదిగా చెబుతారు. గర్భగుడిలోకి మరింత లోతుగా చూసినప్పుడు ఆ నేత్రంలో 3 చిన్న శివలింగాల రూపాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఇవి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల త్రిమూర్తుల స్వరూపంగా భావిస్తారు. ఇవి ఈ శివలింగం కింద భాగంలో ఉండి ఎప్పుడూ తడిగా ఉంటాయి. దానిలో 3 చిన్న లింగాలు కనిపిస్తాయి. ఇవి త్రిమూర్తుల ప్రతీకలు. ఈ లింగం ఎప్పుడూ తడిగా ఉండడం ఒక అద్భుత రహస్యమే. ఆలయ శాస్త్రాలు చెబుతున్న దాని ప్రకారం ఇది శివుని శాశ్వత ఉనికి, జలరూపం ద్వారా చేస్తున్న అభిషేకానికి సంకేతంగా భావించాలి. రోజూ ఉదయం పూజల తర్వాత ఒక వెండి మకుటం 5 ముఖాల శివవర్చస్సుతో ఈ శివలింగంపై ఉంచబడుతుంది. ఇది భక్తులలో భయభక్తిని కలిగించే పవిత్ర గడియ. ఆలయం బయట ఉన్న కుశావర్తకుండం అనే తీర్థం గోదావరి నదికి మూలంగా పరిగణించబడుతుంది. పురాణాల ప్రకారం గోదావరి నది చాలాసార్లు బ్రహ్మగిరి శిఖరంలో మాయమయ్యేదట. అప్పుడు ఋషి గౌతముడు పవిత్ర కుశగడ్డి తీసుకుని నదిని బంధించి శాశ్వత ప్రవాహానికి రూపకల్పన చేశాడట. అదే ఈ కుశావర్త తీర్థం. ప్రతి 12 సంవత్సరాలకు జరిగే కుంభమేళాలో శైవ అఘోరాలు ఇక్కడ స్నానం చేస్తూ తమ మత పంధాను శుద్ధి చేస్తారు.
ఇది అత్యంత పవిత్ర ఘట్టంగా పరిగణించబడుతుంది. ఇక ఆలయంలో ఉన్న నంది విగ్రహం కూడా ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ నంది చెవిలో మన కోరికను శ్రద్ధతో చెబితే అది తప్పకుండా నెరవేరుతుందని భక్తుల నమ్మకం. ఎన్ని కోరికలైనా మనస్ఫూర్తిగా చెప్పినప్పుడు నంది అవి శివుని దాకా తీసుకువెళుతుందని నమ్ముతారు. దీంతో ఎంతోమంది భక్తులు నంది చెవిలో తమ కోరికలను విన్నవించుకుంటారు. ఈ ఆలయం వెనుక ఉన్న బ్రహ్మగిరి పర్వతం అత్యంత పవిత్రమైన స్థలం. ఇది గోదావరి నది జన్మస్థలంగా పరిగణించబడుతుంది. ఈ పర్వతం పైకి వెళ్లాలంటే 750 మెట్లు అధిగమించాలి. దైవిక ప్రకృతి దృశ్యాలు ఆ ప్రయాణాన్ని అద్భుతంగా మార్చేస్తాయి. ఇక్కడ ఉన్న గుహలో ఋషి గౌతముడు తపస్సు చేసినట్టు చెబుతారు. ప్రత్యేక అనుమతి లేకుండా అక్కడ ప్రవేశించలేరు. బ్రహ్మగిరి శిఖరం మీద నుంచి వచ్చే ఆకాశగంగ జలధార ప్రధాన ఆలయం మీదుగా శివలింగానికి అభిషేకంగా ప్రవహిస్తూ గోదావరిలో కలుస్తుంది. ఇది శివుని కృపకు సంకేతంగా భావిస్తారు. త్రయంబకేశ్వర్ ఆలయంలో జరిగిన ఒక అద్భుత ఘట్టం అది నాసిక్ వజ్రం అనే పవిత్ర వజ్ర కథ. గోల్కొండ ఖనిజాల నుంచి వెలికితీసిన ఈ వజ్రం కోహినూరు వజ్రంతో సమానమైందిగా భావించబడుతుంది. ఇది మొదటగా పేష్వా నానాసాహెబ్ కాలంలో ఆలయానికి అంకితమైంది. ఆయన ఈ వజ్రాన్ని త్రినేత్ర శివుని నేత్రంలో ఉంచారు. అది ఉదయం సూర్యకిరణాలు పడినప్పుడు ఆలయమంతా దైవకాంతితో నింపేసేది. భక్తులు ఈ అద్భుత దృశ్యాన్ని చూడ్డానికి వేలాదిగా తరలివచ్చేవారు. ఆలయ చరిత్రలో నాసిక్ డైమండ్ అనే ఒక వజ్రం ప్రత్యేక స్థానం పొందింది. ఇది శివుడి మూడో కంటిలో ఉంచబడి సూర్యరశ్మి దాన్ని తాకినప్పుడు గొప్పగా వెలుగును విరజిమ్మేది. ఇది పలు రాజవంశాల్లో తిరుగుతూ చివరకు బ్రిటిష్ కాలంలో లూటీకి గురైంది. 18వ శతాబ్దంలో British governor general Warren Hastings దాన్ని లండన్కు తీసుకువెళ్ళిపోయాడు. కానీ దాని పట్ల ఆసక్తి తగ్గిపోవడంతో అది చిల్లర ధరకు అమ్ముడైంది. ఆ తర్వాత దాని తేజస్సు తగ్గించబడింది. ఎవరైతే దాన్ని స్వాధీనం చేసుకున్నారో వారికి అనుకోని విధ్వంసాలు, సమస్యలు ఎదురయ్యాయి. ఈ వజ్రం అనంతరం పునర్నిర్మించబడింది, పరిమాణం తగ్గించబడింది. కానీ దాని నిజమైన పవిత్రత తగ్గిపోయింది. వెస్ట్ మినిస్టర్ డ్యూటీ, జేపీ మోర్గన్ వంటి ప్రముఖులు ఈ వజ్రాన్ని కొన్నాళ్లు తమ వద్ద ఉంచుకున్నారు. కానీ వీరి జీవితాల్లో అనుకోని విధ్వంసాలు, కుటుంబంలో సంక్షోభాలు ఎదుర్కోవడంతో వాళ్ళు దాన్ని చేజార్చుకున్నారు. ఈ కారణంగా ఇది శివశాపం పొందిన వజ్రమన్న పేరు పొందింది. చివరకు ఇది అరబ్ రాజు ద్వారా 1977లో మరొక ప్రైవేట్ కలెక్టర్కు విక్రయించినట్లు సమాచారం. అప్పటి నుంచి నాసిక్ వజ్రం ఎక్కడుందో ఎవ్వరికీ తెలియదు. ఇది కోహినూరు వజ్రం మాదిరిగానే భారతదేశానికి తిరిగి రావాలని దేశవ్యాప్తంగా కోరికలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే అది కేవలం రత్నం మాత్రమే కాదు, అది శివుని తలపై పొదిగింది. ఇంతటితో కథ ముగిసిందా? కాదు. ఆలయం వెనుక ఉన్న బ్రహ్మగిరి పర్వతం ఇది గోదావరి నది మూలస్థానం మాత్రమే కాకుండా ప్రకృతి ప్రేమికులకు స్వర్గధామం. ఈ పర్వతాన్ని ఎక్కేటప్పుడు 750 మెట్లొస్తాయని అనుకున్నాం కదా, అది మనకు ఎంతో ప్రకృతి సౌందర్యాన్ని మన కళ్లకు కడుతుంది. అలా త్రయంబకేశ్వర్ ఆలయం అనేది కేవలం ప్రాచీన నిర్మాణం మాత్రమే కాదు, ఇది శక్తుల నిలయం. ఇది శాపగ్రస్త వజ్రాల దుఃఖ గాథ. ఇది ఆకాశం నుంచి భూమికి దిగొచ్చిన గంగ కథ. ఇది తపస్సు, నమ్మకం, విశ్వాసం, న్యాయం అన్నిటికీ ఒక మూలస్థానం. ఇది శివుని మహత్యాన్ని భక్తుల జీవితాలతో ప్రతిబింబించే దైవ ఆరాధన కేంద్రం. ప్రతి భక్తుడు ఇక్కడికి వచ్చినప్పుడు తానే కాదు, తరతరాలుగా తన కర్మలను ఇక్కడ విడిచిపెట్టే అవకాశం ఉంటుంది.
అందుకే త్రయంబకేశ్వర్ వెళ్లే భక్తులు